సో ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో ఉద్యోగులకు ఊహించని ముచ్చెమటలు అయితే పట్టిస్తూ ఉన్నారు. తూప్రాన్ సబ్ రిజిస్టర్ అరెస్ట్. నకిలీ ధ్రువపత్రాలతో రిజిస్ట్రేషన్ చేశారనే కేసులో మెదక్ జిల్లా తూప్రాన్ సబ్ రిజిస్టర్తో పాటు మరో నలుగురిని అరెస్ట్ చేసిన రిమాండ్కి అయితే తరలించారు. ఇక్కడ మా అక్కడ మనోహరాబాద్ ఎస్ఐ కరుణాకర్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం మనం చూసుకుంటే హైదరాబాద్ మోతీనగర్కు చెందిన సత్యనారాయణమూర్తి, ఆయన భార్య స్వాతి మనోహరాబాద్ మండలం కూచారం శివార్లో కొన్నేళ్ల కిందట వంద గజ వెయ్యి గజాల స్థలాన్ని కొనుగోలు చేశారు. ఆ స్థలాన్ని హైదరాబాద్కు చెందిన మల్లవరపు అరుణ్ కుమార్ మరో ఏడుగురు కలిపి నకిలీ పత్రాలు సృష్టించి ఎనభై లక్షలకు ఆయనకైతే విక్రయించారు. అప్పటికే ఆ భూమి దుర్గా అనే మహిళ పేరిట రిజిస్టర్ అయితే ఉంది. అయితే నిబంధనలు నిందితులు హైదరాబాద్ రామ్నగర్కు చెందిన లక్ష్మికి డబ్బు ఎర చూపి ఆమె ఆధార్ కార్డును దుర్గగా మార్ఫింగ్ చేసి రిజిస్ట్రేషన్ చేయించారు. అయితే సత్యనారాయణ లింక్ డాక్యుమెంట్లను సరిగ్గా అమ్మిన వ్యక్తులు కాలయాపన అడగ్గా అమ్మిన వ్యక్తులు కాలయాపన చేస్తూ పొంతన లేని సమాధానాలు ఇచ్చారు. చివరకు ఆయన ఫ్లాట్ వద్దకు వెళ్ళగా ఆ స్థలం వేరే వ్యక్తుల పేరుతో బోర్డు ఉండటంతో అసలు విషయం తెలిసింది. మోసపోయామని గ్రహించిన బాధితుడు గత నెలలో మనోహరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు తూప్రాన్ సబ్ రిజిస్టర్ సనత్ నగర్కు రమణ, పెట్ల సాయి కుమార్, వేముల ప్రభాకర్, లక్ష్మి, డాక్యుమెంట్ రైటర్ బాలకృష్ణను కూడా అరెస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా సబ్ రిజిస్టర్ అయితే అరెస్ట్ అయితే చేశారు మిగిలిన వారిని కూడా. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.